మీకైతే ఒక చెప్పని మర్చిపోయాను అనమాట. నాకు ఈరోజు ఏం లేదు, మామూలు వీడియో ఇంట్లో పని చేసుకునేది. వాళ్ళ డాడీ అబ్బోడు అయితే కొట్లాడుకుంటున్నారు ఊరికే. పొద్దున్న మార్నింగ్ అయితే ఆ వీడియో ఆడుకో ఆ వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను అనమాట. కింద ఏం రాస అంటే తెల్లారితేనే మొదలైంది రచ్చ అని రాశాను. నేను ఈ వీడియో పెట్టి ఒక్క నిమిషం కూడా కాలేదు, అప్పుడే నాకు గైడ్లైన్స్ అనేది పడిపోయింది అనమాట. ఈ వీడియోని రిమూవ్ చేసి మనీ మెసేజ్ వచ్చింది నాకు అప్పుడే యూట్యూబ్ నుంచి. యా అను చూసుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకు అసలు దాంట్లో ఏమీ ఇది కూడా లేదు. అయినా కానీ చిన్నపిల్లలు డాడీ అట్ట ఇట్ట అట్ట గుద్దాడు కదా, దాని గురించి అనుకుంటాను నాకు తెలిసి అయితే. మన చాలా మంది నేను హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
అవి రంగీల అరుపుల్లా ఉన్నాయే, ఎక్కడి నుంచి వస్తున్నట్టు?
నేనైతే చాలా బాగున్నాను.
అతను ఇక్కడే పద్ధతిగా మొక్కలకు నీళ్లు పోస్తున్నాడే.
అందరికీ గుడ్ ఈవినింగ్. ఈవినింగ్ అయితే ఈరోజు వీడియో పెట్టినా అనమాట.
మరి అరుపు ఎవరిది?
మార్నింగ్ నుంచి అయితే వీడియో తీయలేదు ఈరోజు. మార్నింగ్ అయితే కొద్ది కొద్దిగా తీసాను అంతే. ఈవినింగ్ అయితే పెట్టిన వీడియో అయితే ఈరోజు. ఈవినింగ్ అయితే ఇంకా ఇంట్లో పనులు అవుతుంది, మనం చేసే ప్రతిరోజు పనులు అయితే ఇయే కదా. దీపం అయితే పెట్టేశాను అనమాట.
నువ్వెక్కడున్నావు?
కనిపిస్తుందా? కనిపిస్తుందిగా. సెల్ఫీ స్టిక్ లేకుంటే నాకు ఎంత బాధ చూడండి.
రంగీలా ఇటువంటి తలతిక్క పనులు చేయడం మాత్రం మానటం లేదు.
చేత్తో అస్సలు వీడియో చేయడం లేదు అస్సలు. చాలా కష్టంగా ఉన్నది వీడియో తీయాలంటే అసలు. కొద్దిగా సౌండ్ తగ్గిందన్నా. ఈరోజు పిల్లలు లీవ్ కాబట్టి ఇంట్లో ఉన్నారు కాబట్టి కొంచెం కష్టమే కదా, అందుకోసం. ఒక పిల్ల ఊరికి వెళ్ళిపోయింది, పెద్ద పాప ఏమో, చిన్న పాప అయితే ఉంది ఇంకా. ఇంకా ఇంక రెండు రోజులలో ఊరికి వెళ్ళిపోతుంది. ఈరోజు ఈవినింగ్ పనులు అయితే అయిపోయినాయి అనమాట. అబ్బోటికి అయితే స్నానం చేపించేసాను, గాయంకి స్నానం చేపించేసాను. ఇంకా ఈరోజు అయితే సాంబార్ చేశాను. మునక్కాయ, మాడికాయ, వంకాయ సాంబార్ పెట్టాను అనమాట. చాలా బాగుంది. ఇలా ఇలా నేను చేసే చేసుకున్నానంటే సాంబార్ అనేది చాలా బాగుంటుంది అనమాట. నేను వీడియో అయితే పెట్టాను, వీడియో అయితే చూసేయండి. చాలా చాలా బాగుంటుంది సాంబారు. ఎంతమందికి ఇష్టమో చెప్పండి. మాడికాయ, మునక్కాయ, వంకాయ వేసుకొని సాంబార్ చేసుకునేది చెప్పండి. నాకైతే భలే ఇష్టం అనమాట. చూడు కనిపిస్తుందా సాంబార్? సూపర్ అంటే సూపర్ ఉన్నదనమాట. తెల్లారే చేసేసాను సాంబార్ అయితే ఈరోజు మార్నింగ్ అయితే. నాకైతే తలుచుకుంటే నోరు ఊరిపోతా ఉంది, చాలా బాగుంది. అన్నం అయితే చేసాను. నైట్ తెచ్చిన కూరగాయలు అయితే ఎత్తు పెట్టలేదనమాట. మార్నింగ్ లేసి ఎత్తి పెట్టినాను. బద్ధకం అనమాట. వాళ్ళు ఎప్పుడు చేయాల్సిన పనులు అప్పుడు చేయను, ఒక్కొక్కసారి బద్ధకం నాకు, చిన్న బద్ధకం కాదు. ఇంకా ఈవినింగ్ పూట అయితే వంట రూమ్ అంతా వంట చేశానంటే బాగా ఈరోజు పప్పు అయితే కింద పడి బాగా ఇదైపోయింది. అందుకోసం గ్యాస్ బాగా రుద్ది రుద్ది కడిగేస్తున్నాను అనమాట. వీడియో ఏం చేశాను తెలుసా, నేను ఫోన్ యాడ పెట్టాను తెలుసా మీకు. ఫోను ఒక సేల కొట్టి ఆడ కట్టేసాను అనమాట. ఫోన్ దారం వేసి ఇంకేడ పెట్టేది అస్సలు వీలు పళ్ళు, అందుకోసం కట్టేసాను. నా కష్టాలు చూడండి, సెల్ఫీ స్టిక్ లేకుండా చిన్న కష్టాలు కదా అసలు నాకు. గ్యాస్ క్లీన్ చేసేసి ఇల్లు అయితే తోసేస్తున్నాను అనమాట.
అన్నం వంచాం కదా, అన్నం వంచాం కదా, ఆ గంజి నీళ్ళ ఆ గంజి నీళ్ళు అయితే ఇలా వంచుకొని ఉప్పు వేసుకొని కొంచెం మంచి నీళ్ళు వేసుకొని దీంట్లో తాగితే ఎండకు చాలా మంచిది. ఒకవేళ ఎండ ఎక్కువ తిరిగినా కొంచెం ఇక్కడ ఎండలో తిరిగినప్పుడు ఎక్కువ పొత్తు కడుపుకొని నొప్పిగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ గంజి నీళ్ళు అయితే బాగా పనిచేస్తాయి అనమాట. నేను చాలా సార్లు తాగున్నాను. ఈరోజు మరీ ఎక్కువ ఎండలు కాసాయి కదా, మనమేం బయట వాళ్ళే, బయట వెళ్ళాలని చెప్తాను. కొంచెం తాగితే బాగుంటుంది, రుచిగా ఉప్పంగా బాగుంటాయి అనమాట. అందుకోసం నేను తాగుతాను ఎప్పుడన్నా ఒకసారి అనమాట. ఇలా ఉడికి మా పిల్లలు కూడా తాగుతూ ఉంటారు అప్పుడప్పుడు. ఇలా మీరు కూడా అప్పుడప్పుడు తాగుతూ ఉండాలి, చాలా మంచిదండి. ఇప్పుడు ఇంకేంటి కదా, చాలా బాగుంటాయి అసలు, నిజంగానే చాలా అంటే చాలా బాగుంటాయి. మామూలు టీ లాగా ఉంటాయి అసలు తాగితే, ఉడుకుడుగ్గా తాగితే ఇంకా సూపర్ ఉంటాయి అన్నమాట. కొద్దిగా ఉప్పు తక్కువగా ఉంది, ఉప్పు వేసుకున్నాం. ఉప్పు తక్కువగా ఉంది, ఉప్పు అయితే వేసుకున్నాము. ఉప్పు తక్కువగా ఉంది, ఉప్పు వేసుకొని తాగేద్దాం. ఇలా తొలిచుకొని తాగేస్తే భలే ఉంటుంది అనమాట. ఎవరన్నా మన Kalpana Muni thirty three thirty three channel చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేయండి. మీ లైక్ మీ సబ్స్క్రైబ్ నాకు ఎంత అవసరం, అందుకే అడుగుతున్నాను. ఏంది పిల్ల ప్రతిసారి సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి అని అంటుంది అనుకుంటున్నారా? అనుకోకండి, నాకు అవసరం కాబట్టి అడుగుతున్నాను, ఓకేనా? ఏమనుకోకండి, మీరు ఏమనుకున్నా అనుకోకపోయినా నేనైతే అడుగుతూనే ఉంటాను. ఈ ఈ ఒక వారం రోజులలో అయితే నాకు నేను యూట్యూబ్ ఛానల్ మొదలు పెట్టినాక నాకైతే రెండు వందల మంది ఎప్పుడో వచ్చింది సబ్స్క్రైబర్స్లో. ఈ వారంలోనే రెండు వందల మంది వచ్చారంటే నాలాంటి వాళ్ళకి గొప్పే కదా. మీలాంటి సపోర్ట్ నాకు ఇంకా కావాలి. కానీ మనకు ఒక చెప్పని మర్చిపోయి, మీకైతే ఒక చెప్పని మర్చిపోయాను అనమాట. నాకు ఈరోజు ఏం లేదు, మా ఊరు వీడియో ఇంట్లో పని చేసుకునేది. వాళ్ళ డాడీ అబ్బోడైతే కొట్లాడుకుంటున్నారు ఊరికే. పొద్దున్నే మార్నింగ్ అయితే ఆ వీడియో ఆడుకో ఆ వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను అనమాట. కింద ఏం రాస అంటే తెల్లారితేనే మొదలైంది రచ్చ అని రాశాను. నేను ఈ వీడియో పెట్టి ఒక్క నిమిషం కూడా కాలేదు, అప్పుడే నాకు గైడ్లైన్స్ అనేది పడిపోయింది అనమాట. ఈ వీడియోని రిమూవ్ చేసి మనీ మెసేజ్ వచ్చింది నాకు అప్పుడే యూట్యూబ్ నుంచి. యా అను చూసుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకు అసలు నాకు ఏమి ఇది కూడా లేదు, అయినా కానీ చిన్నపిల్లలు డాడీ అట్ట ఇట్టా ఇట్టా గుద్దాడు కదా దాని గురించి అనుకుంటాను. నాకు తెలిసి అయితే మన చాలామంది, నేను కూడా చాలా పొరపాట్లు చేశాను కాబట్టి మీకు చెప్తున్నానండి. ఎందుకంటే మీరు ఒకవేళ వీడియో అప్లోడ్ చేస్తానే వైట్ స్టూడియోలో పోయి చూసుకోండి. ఎందుకంటే మనం వీడియో పెట్టాం కదా, మన గైడ్లైన్స్ ఏమైనా బండి అయ్యా, ఏదన్నా పడిందా లేదా, ఒకవేళ యూట్యూబ్ నుంచి మనకు మెసేజ్ వస్తే ఆ కంపల్సరీ మనం చూసుకోవాలి. ఆ వీడియో కానీ మనం ఆ వీడియో కానీ రిమూవ్ చేయకపోయినామంటే మనకనేది స్ట్రైక్ అనేది పడిపోతుంది అనమాట. నాకు పడిపోయింది ఆల్రెడీ, అందుకైతే చెప్తున్నాను నేను మీకు. ఒకవేళ వీడియో అయితే మనకి వీడియో అయితే మనం రిమూవ్ చేయకపోయినామంటే ఖచ్చితంగా స్ట్రైక్ అనేది పడిపోతుంది. మూడు నెలలు మన ఛానల్ని వాళ్ళు స్ట్రైక్ చేస్తారు, మూడు నెలలు స్ట్రైక్ చేస్తారు. ఒకవేళ వీడియోని మనం డిలెక్ట్ చేయకపోయినామంటే మనకి ఛానలే పోతుంది అనమాట. ఇది మాత్రం అందరూ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం అనమాట. ఒకవేళ గైడ్ లైన్స్ మాత్రం కంపల్సరీ పడిందంటే మనకి గైడ్ లైన్స్ కానీ పడిందంటే కంపల్సరీ వీడియో అనేది మనం డిలెక్ట్ చేసేయాలన్నమాట. వీడియో అస్సలు పెట్టి పెట్టకూడదు అనమాట. నేనైతే వీడియో పెట్టి పెట్టుకుంటే అప్పటికప్పుడు డిలెక్ట్ చేసాను అనమాట. చిన్న చిన్న యూట్యూబ్ వాళ్ళకి తెలియదు కదా, నాలాంటి వాళ్ళకి తెలియదు అనుకొని చెప్తున్నాను. అందరికి తెలిసే ఉంటుంది ఈ కాలము, నాలాంటి వాళ్ళకి తెలియని వాళ్ళకి మాత్రం చెప్తున్నాను. ఒకవేళ గైడ్ లైన్స్ మాత్రం పడిందంటే మనకి వెంటనే దాన్ని మనం డిలెక్ట్ చేసేయాలి. ఎందుకంటే మనకి చాలా ప్రాబ్లం వస్తుంది. దాని గురించి నేను అనుభవించాను కాబట్టి చెప్తున్నానండి. అందుకే ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. ఇంకైతే తాగుతారా గంజి నీళ్ళు? గంజి నీళ్ళు అంటారు వీటిని అయితే, తాగుతారా? మనమైతే కంపల్సరీ చూసుకుంటూ ఉండాలి మన ఛానల్ అప్పుడప్పుడు. మనం చూసుకోకపోతే చాలా ప్రాబ్లం వస్తుంది, చాలా ఇది కూడా వస్తుంది. ఏదో మాలాంటి వాళ్ళకి సెల్ఫీ స్టిక్ కూడా లేదు, ఏదో ఈ వంట రూమ్లో పెట్టే తీసి లైటింగ్ కూడా తక్కువగా ఉంది కదా, ఏమనుకోకండి. ఇంతే అండి మా ఇంట్లో లైటింగ్ వచ్చేది, ఏమనుకోకుండా ప్లీజ్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. నేను మీ కల్పనని, ఒక లైక్ చేసింది మీ కల్పన కాబట్టి అడుగుతున్నాను. మీ ఇంట్లో మీ అక్క మీ చెల్లి అనుకో చిన్న వీడియో చూసిన తర్వాత చిన్న లైక్ చేసింది, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసింది. మీ మీ షేర్ చేసేది, మీ సబ్స్క్రైబ్ చేసేది, మీ లైక్ చేసేది నాకు ఎంత అవసరం, అందుకే అడుగుతున్నాను. ఏమనుకోకుండా చిన్న లైక్ చేసేది మాత్రం మర్చిపోకండి. బాయ్. ఈరోజు వీడియో అయితే ఇదనమాట. రేపు మంచి వీడియో అయితే రేపు మళ్ళీ వద్దాం. బాయ్. లైటింగ్ తక్కువగా ఉన్నదని అసలు అనుకోకండి, ఇదే లైటింగ్ మా ఇంట్లో వచ్చేది, ఏమనుకోకండి. బాయ్ అందరికీ.